భార్య పిల్లలు తిడితే నువ్వు ఊరుకుంటావారా పోసాని? అందుకే జైలు పోయింది ఇవాళ.
ఏది ఏది నేను పోసాని అని ఎగిరిండే, ఈరోజు వెళ్ళి జైల్లో కూర్చున్నాడు.
అరెస్ట్ చేయడం కరెక్ట్ అది. అంటే ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే వ్యవసాయాన్ని కృష్ణ మురళి గారిని అరెస్ట్ చేయడం కరెక్ట్ అది. ఎందుకంటే ఆయన వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆయనకు అధికారం ఉందని, డబ్బు ఉందని అతను రకరకాలుగా ఏదంటే అది మాట్లాడడం, వ్యక్తిగతంగా విమర్శలు చేయడం, ఫ్యామిలీలో ఉన్న అంటే ఫ్యామిలీలో ఉన్న లేడీస్ని, పిల్లల్ని, తల్లుల్ని అందరినీ రకరకాలుగా అనడం. కాబట్టి ఎన్ని అనడం వల్ల ఏమైందంటే ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేయడం కరెక్టే అది. అంటే ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే ఏమవుతుందంటే రేపు వీళ్ళు గవర్నమెంట్లోకి వచ్చినా ఈ గవర్నమెంట్ ఫామ్ అయినా కూడా అరే మనం ఫ్యామిలీని అనకూడదని, ఈరోజు మన పరిస్థితి బాగుంది కదంటే మళ్ళీ రేపు వాళ్ళు వచ్చి మనల్ని అరెస్ట్ చేస్తారని భయం అనమాట. ఆ భయం క్రియేట్ అవుద్ది. కాబట్టి ఇది ఇలా చేయడం కరెక్ట్ ఇది. ఎందుకంటే
అంటే పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారన్న?
పవన్ కళ్యాణ్ గురించి చెప్పడానికి ఏంటంటే ఆయన తప్పు చేసి శిక్ష అంతే చెప్పాడు. ఆయన పవన్ కళ్యాణ్ క్లారిటీ చెప్పారు, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా పర్లే, అది మా పార్టీ అయినా వాళ్ళ పార్టీ ఎవరికైనా సరే ఒకటే శిక్ష, ఎవరికైనా ఒకటే. నేనైనా అన్నాడు ఆయన, ఆయనే అన్నాడు ఒకవేళ నేను తప్పు చేస్తే నన్నైనా సరే శిక్షించండి, నాకు శిక్ష వేయండి అన్నాడు. కాబట్టి ఏంటంటే తప్పు చేసిన కూడా శిక్ష పడుతుంది అంతే, కరెక్టే. జై జనసేన.
బ్రో అంటే పోసాన్ని అరెస్ట్ చేశారు కదా, ఎలా చూడొచ్చు మనం?
ఇప్పుడు ఆ రోజు ఏం మాట్లాడిండంటే అక్కలని అమ్మలని చెల్లెళ్ళని పోసాని నేను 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 అని ఏది పడితే అది అన్నాడు. ఇప్పుడు దానికి గుణపాఠం మంచిగా ఇచ్చిండ్రు. సో జైలుకి వెళ్ళొచ్చిండు. ఏమన్నాడు ఆ రోజు? అమ్మలని అక్కలని పోసాని ఏది ఎవరిని పడితే వాళ్ళని
అన్ని మాటలు పవన్ కళ్యాణ్ అనడం కరెక్ట్ కాదంటారా?
కరెక్ట్ కాదు బ్రదర్. ఎవరిని పడితే వాళ్ళని తిట్టడం కరెక్ట్ కాదు. నువ్వు ఎవరిని తిడుతున్నావు, ఎందుకు తిడుతున్నావు, దేని గురించి తిడుతున్నావు, ఏమై ఏమైంది నీకు అసలు? ఆ రోజు ఎన్నెన్ని మాటలు అన్నావు, ఇట్లా ఎగిరేసుకుంటా పోసాని అంటే ఏంటో తెలుసారా మీకు అన్నావు కదా. ఈరోజు పోసాని ఏంటో తెలుస్తుంది కదా,
అంటే కొడితే అత్తారింటికి దారేదిలో పండు ఊడిపోయింది, సేమ్ అలానే జరిగింది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ కదా. ఎవడన్నా కొడితే పళ్ళు రాలితే, ఈయన కొడితే కళ్ళు రాలినాయి అన్నట్లు మా చిరంజీవి అన్న డైలాగులు గిట్ట ఉన్నాయి, లేవని కాదు. పళ్ళు కాదు, ఈసారి కొడితే కళ్ళే రాలినట్లు ఉంది. ఆ రోజు ఎన్నెన్నో మాటలు అన్నాడు కదా, ఇట్లా ఎగ్రేసుకుంటా అన్నాడు కదా, పోసాని ఏంటో తెలుసా అని అమ్మాలని అక్కలని ఎవరిని పడితే వాళ్ళని ఎటువంటి వాళ్ళనైనా తిట్లా అంటే అట్లా తిట్టిండన్న. ఈరోజు దానికి మంచి రెడ్ బుక్లో మంచి అవకాశం ఇచ్చిండ్రు. లోనికి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తుంది ఎవరితో ఎప్పుడు మాట్లాడేది, ఎలా మాట్లాడేది అని తెలుస్తుంది ఈయనకి. పోసాని ఇక్కడ పోసాని అన్నాడు కదా, ఇప్పుడు పోసాని తెలుస్తుంది ఏంటి అనేది.
సార్ జై జనసేన
జై జనసేన.
అరెస్ట్ చేశారు కదన్నా, ఎలా చూడొచ్చు దీన్ని మనం?
ఇది బరాబరేనా, మంచిగా అరెస్ట్ చేసిర్రు ఆయన. దాన్ని బట్టి ఆయన గతంలో ఎట్లా మాట్లాడిన పవన్ కళ్యాణ్ నిజాతి నీచంగా ఎంత దారుణంగా తిట్టిన పవన్ కళ్యాణ్ గారిని దాన్ని దృష్టిలో పెట్టుకుని అరెస్ట్ చేసిర్రు. ఇది నేను ఒక పవన్ కళ్యాణ్గా ఆన అభిమానిగా ఆనందిస్తున్నా. ఎందుకు
అంటే కర్మ is returns అనుకోవచ్చా
ఆల్వేస్ కదా, మనం ఏం చేస్తే మనకు అదే తిరిగి వస్తుంది. నువ్వు అలా నువ్వు చెడు చేసినావు, నీకు ఇవాళ చెడే తిరిగి వస్తుంది. నీ కర్మఫలం ఇది, అంతే ఏం లేదు.
అన్న? మరి కన్న కూతుర్ని తిట్టినారన్న, అసలు సంబంధం లేదా పాపకు? ఏ ఏ విధంగా చూడొచ్చు అన్న దీన్ని?
ఇప్పుడు అందుకే ఆ దుర్మార్గుడు లోపల పెట్టింది. ఇప్పుడు తిట్టినందుకే కదా ఆ ప- కళ్యాణ్ గారు అభిమానం తిట్టినందుకే కదా, పవన్ కళ్యాణ్ గారు బిడ్డను తిట్టినందుకే కదా జ- జైలు వేసింది. అమ్మాయి ఏమన్నా అన్నదా? నిన్న ఏమన్నా అన్నదా? అదే నీ భార్య.
సో నెక్స్ట్ ఎవరెవరు అరెస్ట్ అయితే బాగుంటుంది పవన్ కళ్యాణ్ మీద దాడి చేసిన వాళ్ళని యూట్యూబ్లలో మాటలతో?
ఇప్పుడు బో- బోరుగడ్డ అనిల్ పోయి వచ్చింది కదా, బోరుగడ్డ అనిల్, ఇంకా ఉన్- ఆ, శ్రీరెడ్డికి ఇంకా బాగానే మాట్లాడింది.
వచ్చినాడు శ్రీరెడ్డి
శ్రీ శ్రీరెడ్డి, రోజా, ఆ, కొడాలి నాని, వీళ్ళందరూ బూతుల మంత్రులు అందరూ ఆ, జైలు అంటే రెడ్ బుక్.
జైలుకే అంటారా?
ఇక ఆ బుక్ రాసుకుంటున్న లోకేష్ అన్న, ఇక వాళ్ళు ఎవరెవరు లిస్టులో లిస్టు ప్రకారం పోతారని నేను అనుకుంటున్నా. ఆ రెడ్ బుక్లో రాసిన ఎవరెవరు అయితే పేర్లు ఉన్నాయో ఆ లైన్గా ఆ పేర్ల ప్రకారంగా వస్తారు అనుకున్నా. నెక్స్ట్
పోసాని గారికి ఏం చెప్తావు ఈ వీడియో చూస్తుంటే?
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మర్యాదగా మాట్లాడు. నువ్వు అనవసరంగా బలైనవు. నువ్వు ఒక సమాజంలో మంచి వ్యక్తివి, సినీ ఇండస్ట్రీలో నువ్వు ఒక రైటరు, అన్నీ ఆల్వేస్ ఉండే. నువ్వు ఇలా నీకు సంబంధం వచ్చి అడ్డగోలుగా పవన్ కళ్యాణ్ గారి తిట్టి నువ్వు జైలు పోయినావు. ఇవాళ నీకు సంబంధం లేని గొడవలో నువ్వు ఇరికినావు. ఇప్పటి నుంచి అయినా బాధ్యతగా ఉండు, పవన్ కళ్యాణ్ జోలికి రాకు, అభిమానుల జోలికి రాకు, వస్తే ఇదే పరిస్థితి ఉంటుంది.